Hello guys, welcome back to my channel. This is Lokesh. ఈ వీడియోలో మనం Lepakshi లోని వీరభద్రస్వామి టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. And it's one day trip from Bengaluru, which is located in Anantapur district and it's one twenty kilometers from Bengaluru. మీరు early in the morning start అవుతే ఫస్ట్ నంది హిల్స్ కవర్ చేసుకోవచ్చు. అండ్ then Lepakshi లోని వీరభద్రస్వామి టెంపుల్ విజిట్ చేయొచ్చు. అక్కడ దర్శనం అయ్యాక రిటర్న్ వచ్చేటప్పుడు ఈషా ఫౌండేషన్ని కూడా కవర్ చేయొచ్చు అనమాట. ఈషా ఫౌండేషన్కి మీరు బిఫోర్ సెవెన్ పిఎం రీచ్ అవుతే లేజర్ షో కూడా చూడొచ్చు అనమాట. Okay guys, let's get into the video. మన ఇంట్లో ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా ఫస్ట్ వినాయక పూజతోనే స్టార్ట్ చేస్తాం కదా. సిమిలర్ వే ఈ టెంపుల్ని కట్టేటప్పుడు కూడా ఫస్ట్ వినాయక విగ్రహాన్నే చెక్కారు అండ్ పూజ చేసి ఈ టెంపుల్ని అయితే స్టార్ట్ చేశారు. ఈ టెంపుల్ కట్టడం పదిహేను వందల ముప్పై రెండవ సంవత్సరంలో స్టార్ట్ చేశారట. అండ్ పదిహేను వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో కంప్లీట్ అయింది. అంటే కంప్లీట్ అవ్వడానికి మొత్తం పదహారు సంవత్సరాలు అయితే పట్టిందట. ఇక్కడ మీరు చూస్తుంది నాగలింగం. దీనికి ఒక స్టోరీ అయితే ఉంది. అక్కడ టెంపుల్లో పనిచేసే వారికి ఆకలి వేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి వంట అయిందా అని అడుగుతారట. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఉదయం నుండి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను, ఇంకా అవ్వలేదు అని అంటుంది. అందరికీ చెయ్యాలంటే రెండు మూడు గంటలైనా పడుతుంది అని చెప్పి లోపలికి వెళ్ళి వంట చేయడం అయితే స్టార్ట్ చేసిందట. ఈలోపు శిల్పులు టైం వేస్ట్ చేయడం ఎందుకని ఈ నాగలింగాన్ని అయితే చెక్కారట. వంట అయ్యాక వాళ్ళ అమ్మగారు బయటికి వచ్చి చూడగానే షాక్ అయ్యారట. ఏటి ఇంత ఫాస్ట్గా దీన్ని చెక్కారని సర్ప్రైజ్ అయితే అయ్యారట. వాళ్ళమ్మ చూపులకైతే ఆ స్టాట్యూకి అయితే క్రాక్స్ వచ్చాయట. పూర్వం ఒక సామెత ఉండేది, నరుడి దిష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయని. అంటే ఇదే ఏమో. అలా క్రాక్స్ ఉన్నదానికి పూజలు చేయకూడదని అక్కడ లింగ ప్రతిష్ఠ అయితే చేశారట. ఇంకప్పుడు నుండి పూజలు చేస్తున్నారట. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది శ్రీకాళహస్తి స్టోరీ రిలేటెడ్ అనమాట. శిల్పులు చూడడానికి ఎంత బాగా చెక్కారంటే, శ్రీకాళహస్తి అనే పదంలో శ్రీ అంటే స్పైడర్ అండ్ ఆ సింబల్ని మీరు ఇక్కడ చూడొచ్చు. కాళ అంటే పాము, ఆ సింబల్ని కూడా మీరు చూడొచ్చు. హస్తి అంటే ఏనుగు, ఆ సింబల్ని కూడా మీరు చూడొచ్చు. శిల్పులైతే చాలా బాగా చెక్కారు. అండ్ ఈ స్టోరీ రిలేటెడ్ టు శ్రీకాళహస్తి అనమాట. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందులో అయితే సీతాదేవి మనకి బొట్టు పెట్టుకునే విధానాన్ని అయితే చూపిస్తుంది అనమాట. జనరల్గా మనం ముందు నుండి అయితే పెట్టుకుంటాం కదా, అలా కాకుండా వెనుక భాగాన్ని నుంచి అయితే బొట్టు పెట్టుకోవాలని చూపిస్తున్నారనమాట. ముందైతే అద్దం ఉంది, అద్దంలో చూసి అలా అయితే పెట్టుకుంటున్నారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ రోజుల్లో సిమెంట్ లాంటివి ఏమి వాడేవారు కాదనమాట. దీనిని లాకింగ్ సిస్టమ్ అనేవారు. ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టి ఎల్ షేప్లో లాక్ లాగా వేసేవారు అనమాట. అదే టెక్నిక్ మనం ఇప్పుడు ఫ్లైఓవర్స్ కన్స్ట్రక్షన్స్లో వాడుతున్నాం అనమాట. అండ్ బ్రిడ్జెస్ వాటిల్లో వీటిల్లో అయితే వాడుతున్నాం అనమాట.
ఇప్పుడు మీరు ఆ చూస్తున్న బొమ్మ వచ్చేసరికి త్రీ ఫేస్డ్ కవ్ అన్నమాట. అంటే ఏంటంటే three heads and one body ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను టూ హ్యాండ్స్ మూసేసి చూపిస్తున్నాను. One of the head facing towards ఫ్రంట్ సైడ్ అన్నమాట, ఇంకోటేమో డౌన్ సైడ్ ఉంటుంది. అండ్ ఇంకోటేమో తన పిల్లలకి పాలు ఇస్తున్నప్పుడు దూడొచ్చి పాలు తాగితే ఆ, వెనక్కి తిరిగి క్రాస్లో చూస్తుంది కదా, ఇన్ సిమిలర్ వే అన్నమాట. అసలు ఆ రోజుల్లో ఆ, ఎంత బాగా చెక్కారంటే చాలా అద్భుతంగా అయితే చెక్కారనమాట. చాలా.
అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట, ఇవి రక్తపు మరకలట. దానికి ఒక స్టోరీ అయితే ఉంది, అదేంటో చూద్దాం. విజయనగర సామ్రాజ్య కాలంలో అచ్యుత దేవరాయలు పాలనలో విరూపణ అనే కోశాధికారి ఉండేవాడు. విరూపణ రాజు అనుమతి లేకుండా రాజనిధిని ఉపయోగించి వీరభద్రస్వామి ఆలయాన్ని నిర్మిస్తున్నాడని తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన రాజు వెంటనే కోపంతో భటులతో అంటాడు, తనని వెంటనే తీసుకుని రాండి, కళ్ళు పీకేద్దామని అంటాడనమాట. ఈ విషయం భటుల ద్వారా తెలుసుకున్న విరూపణ, నేను చెయ్యని తప్పుకి ఆ ప్రజలందరి ముందు నా కళ్ళు ఎందుకు పీకడం, దానికంటే నేనే పీకేసుకోవడం మంచిదని చెప్పి తన రెండు కళ్ళని తానే గోడకి కొడతాడట. ఇది జరిగిన గుడి కట్టే టైంలో, అంటే ఫిఫ్టీన్త్ సెంచరీలో. నైన్టీన్త్ సెంచరీలో బ్రిటిష్ అధికారులు వచ్చి ఆ గోడకి ఉన్న మరకలను చూసి ఇవి నిజంగా బ్లడ్డేనా కాదా అని టెస్ట్ చేశారట. టెస్ట్లో బ్లడ్ అనే ప్రూవ్ అయిందట. ఇక్కడ మీరు చూస్తుంది సీతాదేవి పాదం. దానికి ఒక స్టోరీ అయితే ఉంది, అదేంటో చూద్దాం. రామాయణంలో జటాయువు సీతాదేవిని అపహరిస్తున్నప్పుడు రావణునితో పోరాడి ఓడిపోతుంది కదా. ఈ యుద్ధంలో రావణుడు జటాయువు రెక్కలను నరికివేయడంతో అది గాయపడి Lepakshi ఉన్న చోట కూలిపోతుందన్నమాట. కూలి పడిపోతుంది. అప్పుడు సీతాదేవి పాదం మోపి అందులో ఎప్పుడు వాటర్ వస్తూ ఉండేలాగా ఆ వాటర్ తాగి ఆ పక్షి అక్కడే అలాగే ఉంటుంది. ఒక పక్క సీతాదేవిని వెతుకుతున్న శ్రీరాముడు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు జటాయువుని చూసి లే పక్షి అని పిలిచాడు. అందుకే ఈ ప్రాంతానికి Lepakshi అనే పేరు కూడా వచ్చిందని చెబుతారు. మీరు పాదం చూడొచ్చు ఎంత పెద్దగా అయితే ఉందో. సీతాదేవి ఇరవై అడుగులు ఉండేవారట. ఆ ఇరవై అడుగులు అప్పట్లో పొట్టట. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట, అవన్నీ ప్లేట్స్ అంట. అక్కడ పని చేసి వాళ్ళు పని అయ్యాక అక్కడే తినేవాళ్ళంట. ఆ ప్లేట్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అంటే ఆ ప్లేట్స్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆ రోజుల్లో మనుషులు ఎంత పెద్దగా ఉండేవాళ్ళని. సో అదైతే ఒక్కరికే అనమాట. సో ఆ ప్లేట్స్ని చూస్తే అక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే అరౌండ్ టెన్ ఫీట్స్ అలా ఉండేవాళ్ళు ఈ గుడి కట్టే మనుషులైతే అని అక్కడైతే చెబుతున్నారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే చాలా స్పెషల్, ఎందుకంటే ఈ పిల్లర్ నేలకి టచ్ అవ్వదు. దీనిని హ్యాంగిల్ పిల్లర్ అంటారు. అసలు ఇది ఎలా కట్టారని తెలుసుకోవడానికి అప్పట్లో బ్రిటిష్ అధికారులు వచ్చి దానిని పగలకొట్టేయడానికి అయితే చేశారనమాట. అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈ పిల్లర్ రిమూవ్ చేస్తే ఈ గుడి మొత్తం కూలిపోతుందని అర్థమైందట. ఇప్పటికీ అది ఒక మిస్టరీ లాగే ఉండిపోయింది, ఎలా ఇంటర్లింక్ అని. ఈ పిల్లర్ని centre of temple or hanging pillar అని కూడా అనేవారట.
ఇక్కడ మీరు చూస్తుంది ఏకశిల నంది, మన ఇండియాలోనే అతిపెద్ద Nandi. Twenty feets tall and thirty feets long అయితే ఉంటుందట. ఇది ఎగ్జాక్ట్గా వీరభద్ర స్వామి టెంపుల్కి ఆపోజిట్లో అయితే ఉంటుందట. అండ్ అక్కడ మీరు చూడొచ్చు అనమాట, అంటే లైక్ శిల్పులు ఎంత బాగా చెక్కారంటే చాలా బాగా చెక్కారనమాట. ఆ మెడలో ముత్యాలు కానీ గంటలు కానీ మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
అండ్ మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట, జటాయు పక్షిని చాలా ఎత్తుగా అయితే పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి అయితే.
ఇలాంటి interesting historical places and facts గురించి ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో అమేజింగ్ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. Thanks for watching. జై హింద్.